Hi guys, welcome back to my channel Tejaswini vlogs. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ కూడా చేయండి. సో ఈరోజు మన వీడియో వచ్చేసి తమ్నేల్ చూసే ఉంటారు కదా, మనమైతే గొలగమూడికి అయితే వెళ్తున్నాము. సో అక్కడ గొలగమూడి టెంపుల్ విశిష్టత, అసలు అక్కడ ఆయన ఎక్కడ పుట్టారు ఏంటి అనేది నేను ఫుల్ డీటెయిల్స్ అయితే మీకైతే పెడతాను, స్కిప్ చేయకుండా అయితే చూడండి. సో ఫైనల్లీ మేమైతే టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఇది వచ్చేసి ఎంట్రన్స్ అనమాట. వెహికల్ పెట్టిన తర్వాత ఇటు సైడ్ అయితే వచ్చేసి ఎంట్రన్స్ అయితే అవుతున్నాము. సో స్టార్టింగ్ మనకు వచ్చేసి సైడ్స్ అని షాప్స్ అవి ఉంటాయి. ఇది వచ్చేసి చెప్పుల స్టాండ్. సో చెప్పులు అవన్నీ అక్కడ పెట్టేసుకొని మనం వెళ్ళాలి లోపలికి. ఇది వచ్చేసి ఆశ్రమం అనమాట. సో ఇక్కడ నుంచి అయితే లెఫ్ట్ సైడ్ అంతా షాప్స్ ఉంటాయి. మనకి ఏం కావాలన్నా దారం కానీ లడ్డు కానీ అన్ని ఏవైతే అన్నీ అవైలబుల్ అయితే ఉన్నాయి స్వామివారివి. సో నాకైతే చాలా అంటే చాలా నమ్మకం ఉంది, ఈయన దగ్గరికి వెళ్తే నాకు బాగుంటుంది. ఎప్పుడైనా మనసు బాగాలేనప్పుడు కూడా నేను ఆయన దగ్గరికి వెళ్తాను. సో చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి బయట అంతా టెంపుల్ అనమాట. ఇదే ప్రతి సాటర్డే జనాభా అయితే చాలా మంది వస్తారు. ఆయనకి సాటర్డే ఇంపార్టెంట్ అనమాట. సాటర్డే సాటర్డే వస్తుంటారు. ఇది వచ్చేసి లడ్డు కౌంటర్ అనమాట, ప్రసాదం కౌంటరు. సో అక్కడ పులిహోర, లడ్డు అవైతే మనం తీసుకోవచ్చు ప్రసాదం. సో కొంచెం ముందరికి వెళ్ళగానే స్వామివారికి కరెక్ట్గా ఆపోజిట్గా తులసమ్మని పెట్టుంటారు. సో అక్కడ దీపం పెట్టుకునే వాళ్ళు అమ్మవారికి పెట్టుకోవచ్చు. సో ఇది అన్నమాట మెయిన్ గర్భగుడి. అంటే గర్భగుడి వీడియో తీయకూడదు, నేను దూరం నుంచి క్యాప్చర్ చేశాను అనమాట. ఓం నారాయణ ఆది నారాయణ. సో ఇది వచ్చేసి బయట వ్యూ మొత్తము, చాలా పెద్ద టెంపుల్ అసలు. సో మేము వెళ్ళే టైంకి అంటే కరెక్ట్గా ఇక్కడ నెల్లూరు నుంచి ఒక వన్ అవర్ అయితే జర్నీ ఉంటుంది. ఇది వచ్చేసి ఆశ్రమం అనమాట. పల్లకి సేవ అవి చేయిస్తారు కదా, వాళ్ళు ఇక్కడ పూజ చేయించుకుంటారనమాట. సో ఇక్కడ వచ్చేసి స్వామివారికి అంటే గుడి డీటెయిల్స్ ఉంటాయన్నమాట. అవన్నీ అవన్నీ కూడా మనం ఆ బోర్డింగ్లో చూసుకోవచ్చు. సో ఇది వచ్చేసి కొంచెం ముందరికి వెళ్ళంగానే ఇక్కడైతే మనం ఫస్ట్ కాళ్ళు అవి కడుక్కున్న తర్వాత టెంపుల్లోకి అయితే ఎంటర్ అవ్వాలి. ఇక్కడ వచ్చి బుక్స్ అవి అవైలబుల్ అయితే ఉన్నాయి, భగవద్గీత అవన్నీ. సో ఇక్కడ వచ్చేసి టెంకాయలు అవి తీసుకోవచ్చు, పూలమాల పూలు అవి. సరే దానికి కొంచెం అవతలకి వచ్చేసరికి ఆంజనేయ స్వామి టెంపుల్ అయితే ఉంటుంది. ఇది వచ్చేసి బయట వ్యూ మొత్తం. అప్పుడే మేము వెళ్ళేటప్పటికి స్వామికి అయితే హారతి ఇస్తున్నారు. సాటర్డే కదా, ఎవ్రీ సాటర్డే అయితే చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి బయట కంటే దర్శనం చేసుకొని బయటకు వచ్చేటప్పుడు ఇది. సో ఇది వచ్చేసి గుడి చుట్టూరు అనమాట. దో చూడండి హారతి అయితే ఇస్తున్నారు.
సో ఇది వచ్చేసి గుడి చుట్టూరు. ఇంకా మనమైతే రైట్ సైడ్ అయితే వచ్చేసి ఇటు సైడ్ వెళ్తున్నాము. సో అక్కడ సుబ్రహ్మణ్య స్వామి అక్కడ అంతా అనమాట. సో మా ఫ్యామిలీ అందరు కూర్చో ఉన్నారు ఇక్కడ. సో కొంచెం ముందరికి వెళ్ళగానే ఇటు సైడ్ అంతే జనాభా ఎక్కువ అయిపోయినప్పుడు ఇవంతా పెట్టేస్తారనమాట. సో అది వచ్చేసి మనకి స్వామికి మొక్కుకో ఉంటారు కదా వెంట్రుకలు తీసేది, అట్లాగా మనం వెంట్రుకలైనా ఇవ్వచ్చు మొక్కుకున్న తర్వాత. ఇది వచ్చేసి అచ్చమాంబ దేవత. స్వామికి స్వామి ఉన్నప్పుడు ఆయనకి శిష్యురాలన్నమాట. సో అక్కడే ఉంటుంది ఆమె. సో నేనైతే ఒక చిన్న క్లిప్ అయితే సెల్ఫీ వీడియో అయితే తీసుకున్నాను. చాలా అంటే చాలా బాగుంది టెంపుల్ అయితే, నాకు చాలా మనశ్శాంతి అనిపిస్తుంది అక్కడికి వెళ్ళి రాగానే. మీరు ఒకసారి వెళ్ళేసి రండి. సో ఇది వచ్చేసి ఇటు సైడ్ వ్యూ అంతా అనమాట, క్యూలోకి వెళ్ళడం అదంతా కూడా ఉంది. సో నెక్స్ట్ వచ్చేసి ఇటు సైడ్ వచ్చేస్తే మనకి చిన్న చిన్న ఆంజనేయ స్వామి టెంపుల్, రాముల వారి టెంపుల్ అవన్నీ ఉంటాయి అన్నమాట. సో చూస్తున్నారు కదా రామాలయం, శ్రీవారి స్వామివారి కుటీరం అనేది. అంటే స్వామివారు అక్కడ కుటీరంలో ఉండేవాళ్ళు అనమాట. ఇంతకు ముందు రోజుల్లో స్వామి ఉన్నప్పుడు ఆ కుటీర కుటీరంలో జీవించేవాళ్ళు అనమాట. సో చూస్తున్నారు కదా ఇది వచ్చేసి అసలు ఆయన ఎక్కడ పుట్టారంటే మన నెల్లూరు జిల్లా చేజర్ల మండలం నాగుల వెల్లటూరు అనే గ్రామంలో ఒక రైతు కుటుంబంలో వెంకయ్య స్వామి జన్మించారు. మనం షిరిడి సాయిబాబాని ఎలా అయితే పూజిస్తామో సేమ్ వెంకయ్య స్వామి కూడా అంతేనండి. మన నెల్లూరుకి దగ్గరలో ఉన్న గొలగమూడి అనే గ్రామంలో వెంకయ్య స్వామి పూజలు అందుకుంటున్నారు. బ్రహ్మంగారు మనకి ఎలా అయితే కాలజ్ఞానం చెప్పాడో ఈ స్వామివారు కూడా మనకి అలాగే చెప్పేవాళ్ళట ఇంతకు ముందు. సో ఇది వచ్చేసి ఆ స్వామిని మా నాన్న చిన్నప్పుడు కూడా ఆయన్ని బస్ స్టాండ్ దగ్గర ఉన్నప్పుడు చూశాడంట. సో ఆయన వచ్చేసి మన నెల్లూరు ఆత్మకూరు బస్ స్టాండ్ దగ్గర కొద్ది రోజులు అయితే స్టే చేశారు. అక్కడి నుంచి కాలినడకతో గొలగమూడి అనే గ్రామానికి వెళ్ళి అక్కడ శిలైపోయాడు ఆయన. సో ఇది వచ్చేసి మనం మన చరిత్ర అండి, గుడి చరిత్ర చాలా బాగుంటుంది. మన నెల్లూరు దగ్గరలో ఉన్న ప్రతి ఒక్కరికి గొలగమూడి వెంకయ్య స్వామి అంటే చాలా మందికే తెలుసు, చాలా ఫేమస్. సో మీకు ఎప్పుడైనా ఏమైనా ఇబ్బందులు అలా ఉన్నా కూడా వెళ్ళి అక్కడికి నిద్ర చేసి వస్తే చాలా అంటే చాలా మంచిది. ఒకసారి వెళ్ళండి అందరు కూడా. ఇది వచ్చేసి అన్నదానికి క్యూ అన్నమాట. మేము ఎప్పుడైతే క్యూలో ఎంటర్ అయ్యాము. సో ఇది వచ్చేసి పిల్లలందరూ ఆడుకుంటూ వెళ్తూ ఉంటారనమాట. సో గబగబా వెళ్తున్నాము, ఇప్పటికే చాలా టైం అయిపోయింది, మళ్ళీ మేము రిటర్న్ రావాలి కదా. సో గబగబా అయితే వెళ్ళిపోతున్నాము. ఇక్కడ వచ్చేసి దాతలు ఉంటారు కదా, వాళ్ళైతే అంటే మొక్కుకుంటారనమాట. మాకేమన్నా ఇట్లా జరిగితే మేము బియ్యం అలా ఇస్తాము, ఇంకేమైనా జరిగితే ఇలా కూరగాయలు అవి ఇస్తామని చెప్పేసి. సో నిత్య అన్నదానం ఉంటుంది, మధ్యాహ్నం ఉంటుంది, నైట్ ఉంటుంది. వెళ్ళిన భక్తులకి ఇబ్బంది లేకుండా అయితే చేస్తున్నారు.
సో నేను అక్కడి నుంచి ప్రదక్షిణాలు చేసేటప్పుడు చిన్న క్లిప్ అయితే తీర్చుకున్నాము. ఇక్కడ వచ్చేసి ఉచిత భోజనం అని చెప్పేసి మనకి టెంపుల్లోనే టోకెన్ ఇస్తారు. ఆ టోకెన్ తీసుకెళ్ళి మనం అక్కడ ఫుడ్ తినాలి. సో ఫైనల్లీ ఎవ్రీ సాటర్డే పల్లకి సేవ చేస్తానని చెప్పాను కదా. సో అప్పటి వరకు అయితే మేము ఉన్నాము చూడాలి అని చెప్పేసి. ఇది చేయించుకుంటారండి పల్లకి సేవ అంటే ఎవరైనా చేయించుకోవచ్చు. ఒక కులం మతం అనేది ఏముండదు, ఎవరైనా చేయించుకోవచ్చు. సో స్వామివారిని ఐదు చుట్లు తిప్పి తర్వాత లోపలికి తీసుకెళ్ళి పెట్టేస్తారనమాట. సో ఇక్కడ హారతి ఇచ్చి ఎంట్రన్స్లో తీసుకువెళ్తున్నారు. ఐదు చుట్లు తిప్పేసి అక్కడికి వెళ్ళి పెడతారనమాట. మేము ఒకసారి పల్లకి సేవ అయితే చేయించుకున్నాము. మీరు ఒకసారి చేయించుకోండి. చాలా మహిమగల స్వామివారు గొలగమూడి వెంకయ్య స్వామి. నిత్యం ఓం నారాయణ ఆది నారాయణ అనుకుంటుంటే ఆయన మన వెంటే ఉంటాడు అని కొటేషన్ అయితే ఉంది మనకి అనేది మనసులో అయితే మనం అనుకుంటే ఖచ్చితంగా అయితే అది నెరవేరుతుంది. సో దగ్గరకైతే చూపించాను కదా. వీడియో ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching my channel. So finally మేమైతే ఇంకా రిటర్న్ అయితే అయిపోయాము. సో ఇది వచ్చేసి మనకి ఎంట్రన్స్ అనమాట. బైపాస్కి దిగంగానే లాస్ట్లో చిన్న క్లిప్ అయితే తీసాను. So thank you for watching my channel.